పద్నాలుగవ ఎపిసోడ్కి స్వాగతం. నేను మీ అబ్బాస్. ఈ ఎపిసోడ్లో పెట్టుబడి రెండవ భాగంలో మార్క్స్ పెట్టుబడి డబ్బు పెట్టుబడిగా ఎప్పుడు మారుతుంది అనే అంశంపైన డిస్కస్ చేశారు. డబ్బు పెట్టుబడిగా మారే పెట్టుబడి యొక్క సాధారణ నియమం గురించి మనం ఇక్కడ చర్చ చేద్దాము. గత ఎపిసోడ్లో మనం ఒక ఉత్పత్తిదారుడు తన సరుకులు మార్కెట్కి తీసుకొచ్చి ఆ సరుకులని డబ్బుకు అమ్ముకొని, అంటే అమ్మకం జరుగుతుంది ముందు, మళ్ళీ అమ్మకం జరగడం ద్వారా వచ్చినటువంటి డబ్బులు తీసుకొని మళ్ళీ సరుకులు కొనుక్కొని, అంటే తనకు అవసరమైనటువంటి సరుకులు కొని ఆ రకంగా సరుకులను ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు. అంటే ఒక అమ్మకం ఒక కొనుగోలుతో ముగుస్తుంది. అంటే సరుకు డబ్బు సరుకు, సరుకు డబ్బుగా మారడం, డబ్బు సరుకుగా మారడంతో ఆ ప్రక్రియ ముగిసిపోతుంది. ఆ రకంగా ఒక సాధారణ చలామణి ఉండేది. కానీ డబ్బు పెట్టుబడిగా మారడం అనేటువంటి దాంట్లో డబ్బు ఎప్పుడు పెట్టుబడిగా మారుతుంది, అలాగే పెట్టుబడిదారి యొక్క చలామణి ఎలా ఉంటుంది, పెట్టుబడి చలామణి యొక్క నియమం ఎలా ఉంటుంది అనే దానిపైన దీంట్లో మనం చర్చ చేద్దాం. ముఖ్యంగా డబ్బు అనేది మరి మొదట ఏ రూపంలో ఉంటుంది, లేదా పెట్టుబడి అనేది మొదట ఏ రూపంలో ఉంటుంది అనే దాని గురించి చర్చ చేస్తూ, అనివార్యంగా అంటే భూ సంపద లేదంటే పశు సంపద వీటికి భిన్నంగా డబ్బు అనేది, పెట్టుబడి అనేది మొదట డబ్బు రూపంలోనే ఉంటుంది. పెట్టుబడిదారుడు డబ్బు తీసుకొని మార్కెట్లోకి వస్తాడు. మార్కెట్లో తనకు అవసరమైనటువంటి సరుకులను కొనుగోలు చేస్తాడు. అంటే ఇక్కడ మొదటి ప్రక్రియ ఏం జరుగుతుందంటే కొనుగోలు. మనం సాధారణ చలామణిలో చూసాము, మొదటి ప్రక్రియ ఏం జరిగింది, అమ్మకం జరిగింది. అంటే సరుకును అమ్ముకున్నాడు సాధారణ ఉత్పత్తిదారుడు. కానీ పెట్టుబడిదారుడు డబ్బుతో వస్తాడు, సరుకు కొనుగోలు చేస్తాడు. అంటే మొదటి ప్రక్రియ కొనుగోలు జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటి సరుకుని మళ్ళీ కొన్ని మార్పులు చేసి లేదంటే వేరే కొత్త సరుకును ఉత్పత్తి చేసి మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మకం చేస్తాడు. అమ్మి ఆ రకంగా డబ్బును వెనక్కి తీసుకుంటాడు. అంటే ముందు ప్రవేశించినటువంటి మార్కెట్లోకి ప్రవేశించేది డబ్బు, అది సరుకుగా మారుతుంది. సరుకు మళ్ళీ అమ్మకం జరిగి మళ్ళా డబ్బు రూపంలోకి వస్తుంది. అంటే డబ్బు సరుకు డబ్బు, అంటే మార్కెట్లోకి వచ్చింది డబ్బే, మార్కెట్ నుండి బయటికి వెళ్ళింది కూడా డబ్బే. అంటే ఒక సర్కిల్ పూర్తయింది. అయితే ఇక్కడ మొదటి దాంట్లో మనం చూస్తే అంటే ఒక వంద రూపాయలు పట్టుకొని మార్కెట్కి వస్తే ఒక పెట్టుబడిదారుడు సరుకులు కొనుగోలు చేసి ఆ సరుకులను మళ్ళీ వంద రూపాయలకే అమ్మి ఆ డబ్బులు తీసుకొని వెళ్తే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉండేటువంటి అవకాశం లేదు. ఆ రకమైనటువంటి ప్రక్రియను ఎవరు కూడా చేయరు. అందుకే మొదట మార్కెట్లోకి ప్రవేశించిన డబ్బు కంటే మార్కెట్ నుండి వెనక్కి వెళ్ళేటువంటి డబ్బు ఎక్కువ ఉండాలి. అంటే ఉదాహరణకి వంద రూపాయలు పెట్టుకొని మార్కెట్కి వచ్చినటువంటి పెట్టుబడిదారుడు ఒక సరుకును కొని ఆ సరుకును కొన్ని మార్పులు చేసి లేకుంటే కొత్త ఉత్పత్తి చేసి మళ్ళీ ఎక్కువ ధరకి అంటే నూట పది రూపాయలకు అమ్ముకున్నప్పుడు ఆ రకంగా పది రూపాయలు అనేది అదనంగా కొత్త డబ్బు దానికి జత అవుద్ది. ఆ రకంగా నూట పది రూపాయలు ఆయన చేతిలోకి వస్తుంది. అంటే ఇది జరిగినప్పుడు ఇదొక సర్కిల్. అంటే మొదట మార్కెట్లో ప్రవేశించినప్పటికంటే డబ్బు మార్కెట్ నుండి వెనక్కి వెళ్తున్నప్పుడు పది రూపాయలు అదనంగా ఉంది. ఈ అదనంగా రావడం అనే దానికోసమే పెట్టుబడిదారుడు డబ్బుతో మార్కెట్లోకి వచ్చాడు, పెట్టుబడి పెట్టాడు. అదే మనం పాత సాధారణమైనటువంటి సరుకుల చలామణిలో చూసినప్పుడు వంద రూపాయల సరుకులను వంద రూపాయల విలువ చేసే సరుకులని మార్కెట్లోకి పట్టుకొచ్చినటువంటి ఒక ఉత్పత్తిదారుడు వంద రూపాయలకు ఆ సరుకులను అమ్ముకొని మళ్ళీ తన ఇంట్లోకి కావాల్సినటువంటి వంద రూపాయల సరుకులను మాత్రమే కొనుక్కొని వెళ్ళిపోతాడు. అక్కడ జరిగేటువంటి ప్రక్రియలో ముందు తను ఒక రైతు అయితే తను పండించినటువంటి ధాన్యం మార్కెట్కి తీసుకొచ్చి మార్కెట్లో వంద రూపాయలకు అమ్ముకొని తన ఇంట్లోకి కావాల్సినటువంటి బియ్యం కానీ ఇతర ఆహార ధాన్యాలు కానీ కొనుక్కొని వెళ్ళిపోతాడు. అంటే ఉపయోగ విలువ వేరు. మొదట ధాన్యంగా ఉంది, తర్వాత అది బియ్యంగా లేదంటే ఉల్లి నిత్యావసర ఆహార ధాన్యాలుగా మారిపోయింది. కానీ ఇక్కడ మొదట డబ్బే, చివర కూడా డబ్బే ఉంది. ఈ డబ్బు పరిమాణంలో మార్పు వచ్చింది. ముందు వంద రూపాయలుంటే అది చివర నూట పది రూపాయలుగా మారింది. అంటే ఇక్కడ పెట్టుబడిదారుని ఉద్దేశం ఏంటంటే ఉపయోగ విలువల కోసం కాదు, ఆయన వంద రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెట్టేది నూట పది రూపాయలనే అదనంగా రాబట్టుకోవడం కోసం ఆయన ఇక్కడ పెట్టుబడి పెడతాడు. అందుకనే డబ్బు సరుకు డబ్బు ప్లస్ అదనపు విలువగా ఉండి అంటే అదనపు డబ్బుగా ఉండేటువంటి రూపం, అంటే డబ్బు సరుకుగా మారడం, సరుకు అనేది డబ్బుగా మారడం అనేది ఈ పెట్టుబడిదారి సాధారణ నియమంలో ఉంటుంది. అందుకనే ఇది పూర్తిగా విరుద్ధమైనటువంటిది. అంటే జనరల్గా సరుకుల సాధారణ చలామణికును పెట్టుబడిదారి చలామణికి మధ్య ఒక వైరుధ్యం ఉంది. అదేమో డబ్బుతో ఈ పెట్టుబడిదారి చలామణి ఏమో డబ్బుతో ప్రారంభమవుద్ది, సాధారణమైనటువంటి సరుకుల చలామణి ఏమో సరుకుతో ప్రారంభమవుతుంది. అలాగే పెట్టుబడిదారి ముగింపు అంటే సరుకుల చలామణి ముగింపేమో డబ్బుతో ముగిసిపోతే, అలాగే సాధారణ సరుకుల చలామణి ఏమో సరుకుతోటి ముగిసిపోతుంది. అక్కడేమో ఉపయోగపు విలువలు వేరు, ఇక్కడేమో విలువ యొక్క పరిమాణం వేరు. అంటే ఇక్కడ వందతో మా బయలుదేరితే నూట పది రూపాయలు ఆయనకు అదనంగా విలువ రావడము. అంటే ఇక్కడ ఉద్దేశము అదనంగా డబ్బులు రాబట్టుకోవడమే ఇక్కడ పెట్టుబడిదారు చలామణి యొక్క ఉద్దేశం. అక్కడ సాధారణ చలామణిలో ఉద్దేశం ఏంటంటే అక్కడ వేరే ఉపయోగ విలువలు రాబట్టుకోవడం అనేది అక్కడ ఉద్దేశం. అందుకనే అక్కడ విలువలో ఎలాంటి మార్పు లేదు, కానీ ఇక్కడ విలువలో మార్పు వస్తుంది. ఈ వచ్చేటువంటి విలువలో మార్పు ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుంది అనేది రాబోయేటువంటి ఎపిసోడ్లలో డిస్కస్ చేయొచ్చు. అందుకే ఇక్కడ ఈ అదనంగా విలువ వచ్చే దానికోసమే అంటే పెట్టుబడిదారుడు ఒక పిసినారిలాగా, అంటే పెట్టుబడిదారుడు ఒక తెలివైన పిసినారిలాగా వ్యవహరిస్తాడు. అంటే విచ్చలవిడిగా ఖర్చు చేయడు. వచ్చినటువంటి ప్రతి పైసను మళ్ళీ పెట్టుబడిలోకి పెట్టి ఆ పెట్టుబడిదారు ద్వారా మళ్ళీ అదనంగా విలువను రాబట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తాడు. అదే పిసినారి ఉంటే వాటిని వచ్చినటువంటి విలువను దాచిపెట్టుకుంటాడు, అదనపు విలువ కోసం ప్రయత్నం చేయడు. అందుకనే తెలివైన పిసినారి పెట్టుబడిదారుడు అని చెప్పేసి మార్క్స్ దాంట్లో స్పష్టంగా చెప్తాడు. అందుకనే డబ్బు, అదన డబ్బును ఏదైతే సృష్టించేటువంటి ప్రక్రియ, ఆ సృష్టిస్తున్నట్టుగా భ్రమింపజేసేటువంటి ప్రక్రియ మనకు డబ్బు, సరుకు, డబ్బు, అదనపు డబ్బు సంబంధించినటువంటి ఈ చలామణిలో మనకు కనిపిస్తుంది. దీన్నే పెట్టుబడిదారి సరుకుల చలామణి నియమము అని చెప్పేసి మనం చెప్పవచ్చు. Thank you.